హాయ్ అండి, నమస్తే. ఈరోజు స్పెషల్ మసాలా ఆలు పూరిని ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేసి చూడండి. మనం రెగ్యులర్గా చేసుకునే puri కంటే ఈ మసాలా ఆలు puri చాలా బాగుంటుంది. మనం పూరిని రెగ్యులర్గా చేసుకునే విధంగా కాకుండా ఒకసారి ఇలా మసాలా ఆలు పూరిని చేయండి. ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తింటారు. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ మసాలా ఆలు పూరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసిద్దాం రండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకొని దీంట్లో ఒక కప్పు వేడి నీళ్ళు పోసుకోవాలి. ఈ నీళ్ళలో రవ్వ బాగా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకొని రవ్వ నీళ్ళను అబ్జర్వ్ చేసుకొని గట్టి పడే వరకు ఒక పది పదిహేను నిమిషాల వరకు మూత పెట్టేసి పక్కనుంచుకోవాలి. రవ్వ నానేలోపు మసాలాని ప్రిపేర్ చేసుకొని తీసుకుందాం. ఇప్పుడు రోట్లోకి ముందుగా కొన్ని చిన్న కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఒక ఇంచు వరకు అల్లం ముక్కలు, కొంచెం కడిగి తీసుకున్న కొత్తిమీర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వాము వేసుకొని వీటన్నిటిని మెత్తగా దంచి తీసుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్న ఈ మసాలాని గిన్నెలోకి వేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, రవ్వ నీళ్లను అబ్జర్వ్ చేసుకొని బాగా గట్టిపడింది. రవ్వలో ముందుగా దంచి పెట్టుకున్న మసాలాని వేసుకోవాలి. దీంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే కొంచెం ధనియాల పొడి, రెండు మీడియం సైజు ఆలుని ముందుగానే ఉడికించి ఇలా మ్యాష్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఆలు వేసుకున్నాం కాబట్టి నాకు కొంచెం పిండి పల్చగా అనిపించిందండి. అందుకే మళ్ళీ హాఫ్ కప్పు వరకు గోధుమ పిండిని వేసుకొని బాగా కలిపి తీసుకున్నాను. మరీ గట్టిగా కాకుండా మెత్తగా కాకుండా సెమీ సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని పూరిలాగా వత్తుకోవాలండి. చపాతీ పీట మీద పొడి పిండిని వేసి puri మరీ మందంగా కాకుండా పల్చగా కాకుండా మీడియం థిక్నెస్తో ఉండేలా రోల్ చేసుకోండి. అప్పుడే పూరీలు ఫ్రై చేసేటప్పుడు చక్కగా పొంగుతాయి. పల్చగా చేస్తే పొంగవండి. ఈ సైజ్తో ఈ థిక్నెస్తో పూరీలను చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే ఒక్కొక్కటిగా పూరీలను వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్ కంటే కొంచెం ఎక్కువ పెట్టి puri వేసిన తర్వాత గరిటెతో ప్రెస్ చేస్తూ ఆయిల్లోకి ఒత్తుతూ ఉంటే purilu baga ponguతాయి. ఇలా puri పొంగిన తర్వాత మరొక వైపు బాగా వేగే వరకు వేయించుకోవాలండి. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఆయిల్లో నుండి తీసేసి మిగతా పూరీలన్నిటిని ఇలాగే వేయించుకొని తీసుకోవాలి. అంతే అండి, మసాలా ఆలు puri రెడీ అయిపోయింది. మనం రెగ్యులర్గా చేసుకునే పూరీలు కొద్దిసేపటికే మెత్తగా అయిపోతాయి. కానీ ఈ మసాలా puri చాలాసేపటి వరకు ఇలాగే ఫ్రెష్గా ఉంటాయండి. ఈ పూరీలకి సైడ్ డిష్గా ఏం అవసరం లేదండి, ఇలాగే కూడా తినేయొచ్చు. ఈ మసాలా పూరిని తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.